చూస్తున్నారు కదా, వీళ్ళందరూ ఎవరనుకుంటున్నారు? కళాకారులు. సో ఈరోజు షూటింగ్ ఉంది మందమర్రిలో, ఈ kasipeta swamy డైరెక్షన్లో. బ- బయలుదేరండి ఇక. ఇప్పుడు వీళ్ళందరూ స్పాట్ కాడికి, అంటే సినిమా షూటింగ్ ఎక్కడ జరుగుతుందో అక్కడ స్పాట్ కాడికి అందరు బయలుదేరుతున్నారు. చూడండి ఆటోల వద. ఓకే, చూసినాక నేను మీకు కనబడతా. ఇగో మన మిత్రునిది ఆటో, ఆ మిత్రుని ఆటోలో అందరు కూడా కూర్చుంటారు. ఈ రాజప్ప మూవీ ఒక సెన్సేషనల్ కావాలని నేను ఆశిస్తాను. రాజప్ప యాక్షన్ సినిమా చాలా డేంజర్గా ఉంటుంది. ఇప్పుడు మెల్లగా బయలుదేరుతున్నాం. మీ ఇంటికి తీసుకపో. అది ఎక్కడ ఫస్ట్ ఫస్ట్ లైన్, ఫస్ట్ లైన్ పోరి. అయ్యో ఈ మన మిత్రుడే మన కోసం బండి తీసుకొచ్చిండు సంతోషంగా. ఏ పదండి అన్న అంటాడు హుషారుగా. ఓకే, thank you brother నీకు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే మన హెచ్పి గ్యాస్ అన్న ఆయన వర్క్ను పక్కకు పెట్టి ఈ మూవీలో చేయాలని వచ్చిండు. ఆయన తపనకు నేను ధన్యవాదాలు తెలుపుతానా అన్న. నీది అక్కడ వెరీ గుడ్ అతనే. ఇక ఈ అన్న వచ్చేసి బెల్లంపల్లి నుండి వచ్చిండు, నా మీద ప్రేమతోటి నా సినిమాలో నటించడానికి వచ్చిండు. అన్న నువ్వు చేయలేపే, ధన్యవాదాలు ధన్యవాదాలు ధన్యవాదాలు. రైట్ అన్న, పదండి మెల్లగా వాండి. ఇక స్పాట్ కాడికి పోతున్నాం, shooting start. Rajappa action movie చాలా డేంజర్గా ఉంటుంది. ఇదంతా మీరు చూసారు కదా, ఇదంతా వీళ్ళందరూ నా కోసం వచ్చిండ్రు, నా సినిమాలో పనిచేద్దామని వచ్చిండ్రు. వీళ్ళందరూ దూర దూరం నుండి వచ్చిండ్రు. ఇంకా కొంతమంది వస్తారు, వాళ్ళను ఆ స్పాట్ కాడికే రమ్మని చెప్తా. ఎందుకంటే టైం అవుతుంది, టకటకా సినిమా కంప్లీట్ చేయాలి, వాళ్ళను పంపించాలి కదా మరి నేను. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్లో షార్ట్ ఫిల్మ్స్ వస్తాయి. ఈ ఛానల్ కూడా నాదే. ఉంటా మళ్ళా, right, bye. Kasipeta Swamy YouTube channel Mandamarri, అదేవిధంగా మందమర్రి సినిమా రెండు ఛానళ్ళు సక్సెస్.
అటే పోతానని చెప్పారు.
తెస్తాడు ఆయన. ఏంటిది అత్త వాళ్ళు వస్తారు కదా, ఒకళ్ళు ఉండరు మరి, ఒకళ్ళు రా, ఒకళ్ళు బండి ఉంది కానీ నీకు, నువ్వు రా, నువ్వు రా, మీరు రండి, మీరు పదండి పానా.
ఒక బండి ఉండాలండి ఎంబడి, ఎందుకంటే చిన్న చిన్న పని పడితే మళ్ళీ.